హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో WhatsApp గ్రూప్ సెట్టింగ్ చూద్దాం. ముందు మనము WhatsApp గ్రూప్ ఓపెన్ చేసుకోండి. 3 డాట్స్ పైన ప్రెస్ చేయండి. పైన సెట్టింగ్స్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రైవసీ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ గ్రూప్స్ అనే ఆప్షన్ ఉంటుంది, స్క్రోల్ చేసుకుంటే కనబడుతుంది. ఈ గ్రూప్స్ పైన ప్రెస్ చేయండి. ఇక్కడ ఎవ్రీ వన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఎవరైనా మన గ్రూప్లో యాడ్ చేసుకోవచ్చని, లేదా my contacts పైన క్లిక్ చేస్తే ఓన్లీ మన కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళు మాత్రమే మనం గ్రూప్లో యాడ్ చేసుకోవచ్చు. లేదు ఇక్కడ my contacts expect పైన క్లిక్ చేస్తే మన కాంటాక్ట్స్లో ఎవరికైతే నువ్వు పర్మిషన్ ఇవ్వాలనుకుంటున్నావో వాళ్ళు మాత్రమే మనం గ్రూప్లో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ 3 ఆప్షన్స్లో ఎక్కువ యూజ్ చేసే ఆప్షన్ మీరు my contacts పెట్టుకోండి.